Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
ఒకటి మొన్న అడిగాము లోకలైజ్ చేయమని. ఒకటి తమరు కూడా మీ దృష్టిలో పెడదామని.
What is the problem? అది లోకలైజ్ చేయడానికి మీకు ఫిష్ tanks అన్నీ చేసినంత లోకలైజ్ చేసేయండి.
Sir lock sir yes sir
year mark చేసేటప్పుడు వాటర్ సేవింగ్ వస్తే అప్లాంట్స్ కూడా ఇవ్వడానికి overall water balancing, water management you work it out.
yes will work on that sir. Forty thousand acres దాకా టెంటేటివ్గా లోకలైజ్ చేయాలి sir. We made an action plan sir. Six మంత్స్లో will complete. So this damage sir. Gates సంబంధించి
Sir tenth gate sir damage అయిపోయింది. ఇక్కడ వచ్చి డ్యామేజ్ అయిపోయింది సార్.
గట్టిగా చెప్పండి.
అలాగే ట్వెల్త్ గేట్ సార్ డ్యామేజ్ అయిపోయింది సార్. మరి లీడ్స్ అయినా డ్యామేజ్ అయిపోయింది సార్. ఏమన్నా సార్ మొత్తం ఫోర్ గేట్స్ డ్యామేజ్ అయినాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఎన్ని గేట్స్ డ్యామేజ్ అని?
మిగతాయి కూడా మనం replace nearly thirty five years అయినాయి సార్. మనం రోప్స్ పెట్టుకొని కూడా కొత్తగా మార్చుకోలేదు సార్ అప్పటి నుండి sir.
What is the total cost of all the gates?
Two point four two sir
అది టూ పాయింట్ ఫోర్
స్పిల్వేకి అయితే two point four crores sir. తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్కి ఫైవ్ పాయింట్ ఫోర్ క్రోర్స్ కావాలి. రీప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్, గేట్స్ కూడా మార్చాలి సార్.
కొత్త సార్.
ఇవేమో రోప్స్ మార్చాలి సార్.
అన్నీ కలిపి eight sir, all gates gates ఈ ఏరియాకి.
eight crores అన్ని కలిపి మెకానికల్ అన్ని కలిపి eight.
అది already it is part of that, will get sanction.
Three hundred crores అది ఉందా?
ఉంది ఉంది, అవన్నీ ఉన్నాయి.
అందులో ఉంది సార్, ఉన్నాయి సార్.
అంటే ఓన్లీ ఎమర్జెన్సీలో పెట్టాం.
ఓకే, అంతేనా?
మెయిన్గా ఇప్పుడు అది అక్కడ అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో టూ థౌజండ్ ట్వంటీ నుంచి వరుసగా త్రీ ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఇవన్నీ కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some nine to ten meters deep case cover అయిపోయింది సార్. సో ఇప్పుడు దీనికి నైంటీ నైన్ క్రోర్స్ తోటి శాంక్షన్ అయింది సార్. అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు sir. Twenty one crores work work జరిగింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్ని కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron point six meter thick వస్తుంది సార్.
Entire layer. So including స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్. అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్. ఇక్కడ ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఆ ఫ్లడ్ అప్పుడు
Sir sir
ఇది టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
ఈ ఈ కా
You complete it. అనుకున్న వారు ఫుట్ని చేసేయండి. ఉంది ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి సార్.
Next we'll go to the apron, sir. You can proceed to the bus and then see the.
ఇంకేమైనా చూడాలా?
ఇంకా చాలా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
ఎనివే చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరి నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్ ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది లెఫ్ట్.
ఇప్పుడు నైన్ దగ్గర ఉందా? Nine point eleven.
Yes yes ninety ninety eight sir.
అవును sir,
మనకు hundred point five eight sir total. ఇప్పుడు నైంటీ ఉంది sir.
ఎంత?
Ninety ninety sir.
Nine zero sir.
Nine జీరోనా?
అవును sir,
అవును sir, ninety one, ninety two, ninety three, ninety four sir.
Twenty five T M C ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ టెన్ పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక సిక్స్ ఇంచెస్ ఒక
పైకి పోయాక ఎక్కువ వస్తుంది సార్.
కాదండి, కోత నాకు కూడా తెలుసు, ఎంత అవుతుందని ఎంత వస్తుందని అడుగుతున్నా.
పై పైకి వెళ్ళే కొద్దీ ఇంకెక్కువ వస్తుంది.
సార్ మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్. అదే అవునవును సార్.
అదేనే, నువ్వు నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా, ఎంత వన్ ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది?
యావరేజ్.
సార్
ఆ విధంగా ఎయిట్ ఓకే నైన్కు వస్తున్నావు.
అవును sir.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? Ninety
Hundred point five eight sir, seventy eight T M C, hundred point ఇంకా
Hundred అనుకోండి సార్.
హండ్రెడ్
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
హండ్రెడ్ అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా, హండ్రెడ్ అంటే నైంటీ ఫైవ్, అది
అవును సార్, అవును సార్,
ఇంకొక ఐదు మీటర్లు sir.
Ninety five point five ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
ఐదు మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
పదహైదు పదహైదు సెంటీమీటర్ పదహైదు సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్.
ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఒక మనకు ఒక టీఎంసీ వాటర్.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా, మరి నేర్చుకోవాలి కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్ అవును సార్, అదే సార్.
ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్ కన్వర్షన్
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి, ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా పోయింది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా, ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
Okay,
Temples, tourism blocks,
అదే
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో అది పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి, టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. ఇక్కడ టెంపుల్ అయితే వాష్ అవుట్ అయ్యింది. శివాలయం, దుర్గామ్మ.
యా,
ఈ సైడ్ కూడా వాల్ కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్, దీ- దీని ఎదురుగుండా ఉంది కదా సార్, రాక్ కనిపిస్తుంది.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి. ఈ వా ఈ వాల్ కంటిన్యూ చేయాలి అంతేనా?
కంటిన్యూగా వాల్. అవును సార్, ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం సార్.
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
ఆ, కడతాం సార్. సో that ఆ రాక్ కూడా మన ఎక్స్ ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా అంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అది టెక్నికల్గా ఇటు
అలా చూస్తాం.
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి పెట్టారు?
కింద
కింద ఇంకా
కింద
ఉంది సార్. There is శివాలయం సార్.
ఉంది అది శివాలయం జరిగిందా?
శివాలయం దగ్గర ప్రైవేట్ పెట్టి ఉన్నాం సార్.
ఓకే,
ఫస్ట్ ఏప్రన్ సార్. ఏప్రన్ తమరు డ్యామేజెస్ చూస్తే ఇప్పుడు ఆ ఏప్రన్ అది అవసరం లేదంటే will skip sir.
ఇప్పుడు టైం ఎంత?
ఇక్కడ నుంచి చూసినాం
కాదు కాదు, నేను పోవడానికి నాకు మళ్ళా టేక్ ఆఫ్ దానికి ఎంత టైం ఉంది?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ Minutes late.
So you have seen the apron, sir. So we'll take you to directly to the third point, sir, after skipping the second point. Time. And then we have a public program, sir, thirty minutes.
Okay.
We'll do that. H L C, third point.
నమస్కారం.